అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారు. ఇప్పటికే గత వారం రోజుల నుంచి కూడా మనకు రైతుల ఖాతాల్లోకి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులు పన్నెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలైతే ఒక్కొక్క రైతుకు కూడా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక కరి- మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకవేళ ఇంకా మీకు ఈ ఉచిత పంటల బీమా కానీ, అలాగే మనకు సున్నా వడ్డీ కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇలా ఏ పథకానికి సంబంధించిన డబ్బులు జమ కాకుండా ఉంటే మీరందరూ కూడా వెంటనే ఇలా చేస్తే మీకు డబ్బులు అయితే జమ అవుతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారు. ఇక గతంలోనే మనకు ఉచిత పంటల బీమా, rythu bharosa, పీఎం కిసాన్, మనకు సున్నా వడ్డీ డబ్బులను విడుదల చేసినా కూడా మనకు డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా పెండింగ్ డబ్బులను ఈ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి పన్నెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక గత వారం నుంచి కూడా ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా చాలామంది మాకు డబ్బులే పడలేదని, జమ చే జమ కాలేదని కంప్లైంట్ అయితే చేశారన్నమాట. ఇక అటువంటి వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే పడుతున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఒకసారి రైతులందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఒకవేళ మీకు డబ్బులు జమ కాకుండా ఉంటే ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేసి లేదా ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి నెంబర్కు ఫోన్ చేసి కూడా మీరు వివరాలు ఏంటో చెప్తే మీకు డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది మనకు రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.